చాలా అంటే చాలా బాధ వేస్తుంది అసలు నాకు. నెలలో కనీసం ఒక 10 బాడిగలన్నా పడతాయేమో అనే ఒక ఆశతో అయితే తెచ్చుకున్నా. ఏమైందో ఏమో నాకైతే అర్థం కావడంలా. చాలా అంటే చాలా బాధ వేస్తుంది నాకైతే. బాధాకర విషయం అయితే జరిగింది. నాకైతే చాలా బాధ వేస్తుంది. తెలియక జరిగిపోయింది అది. అంత దాకా పాపం ఎండలోనే ఉంటుంది బండి. నాకైతే కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి, ఏందిరా నా పరిస్థితి అని. ఏదో అనుకొని తెచ్చుకునే దీన్ని ఏదో అవుతుంది నా పరిస్థితి అనిపిస్తుంది. ఎట్లయితే అట్లయింది. బండి కడిగించుకొని పెద్దల మాట సద్దన్న మూట అన్నట్టు వాళ్ళ మాట ఎందుకు కాదనాలా, గుడికి వెళ్ళి ఒక దిష్టి టెంకాయ కొట్టేసినామంటే. నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో చాలా రోజులు అయిపోయింది వీడియో పెట్టి. ఎక్కువగా నేను అదే ఈ నడవన మనం ఇంకో ఛానల్ పెట్టినా కదా, దాని మీద ఎక్కువగా వీడియోలు అయితే చేయడానికి అయితే పోతున్నా. దీంట్లో వీడియోలే పెట్టలా. దీంట్లో వీడియోలు మీకు తెలుసు కదా, ఏదన్నా బాడీకి పడితే వీడియో అయితే పెడతానా. నిజంగా చెప్పాలంటే 2-3 వారాలు అవుతుంది బాడీకి పడి. చాలా అంటే చాలా బాధ వేస్తుంది అసలు నాకు. అసలు నెలలో కనీసం ఒక 10 బాడిగలన్నా పడతాయేమో అనే ఒక ఆశతో అయితే తెచ్చుకున్నా. నా పరిస్థితి ఇట్లా ఉంటే ఇంకా మిగతా వాళ్ళ పరిస్థితి ఇంక ఎన్ని బండ్లు అయితే ఉన్నాయి, చాలా బండ్లు ఉన్నాయి రాజంపేటలో. రాజంపేట చుట్టుపక్కల పల్లెల్లో అయినా కానీ, రాజంపేటలో అయినా కూడా చాలా బండ్లు ఉన్నాయి. నిజంగా వాళ్ళందరికీ కూడా బాడీలు ఉంటాయో లేదో నాకైతే తెలియదు. నాకైతే అసలు బాడీలు కూడా లేవు. ఏదన్నా ఒక నెలకి ఒక 10 బాడీలన్నా దీని ద్వారా నేను ఏదన్నా సంపాదించుకుందాం అనుకుని తెచ్చుకున్నా. కానీ నిజంగా బాడీలు అయితే చాలా ఘోరం అనమాట. నాకు కూడా చాలామంది మెసేజ్లు కూడా చేస్తూ ఉంటారు, అన్న మా కాడ కూడా కారు ఉంది, మాకు ఏదన్నా బాడీకి చెప్పన్నా, మాకు ఏదన్నా బాడీకి చెప్పన్నా. నిజంగా నాకే బాడిగలు అసలు పడ్డంలే. నేను బాడిగల కోసం అని సపరేట్గా ఒక నెంబర్ అయితే తీసుకున్నా. బాడిగలు ఏమన్నా అంటే అట్లయినా బాడిగలు లాక్కుందాము, మన తెలిసిన చుట్టుపక్కల వాళ్ళు కానీ లేదంటే మన సబ్స్క్రైబర్లు ఎవరైనా ఉంటే మనకి బాడిగలు చెప్తారు. సో బాడిగలు చెప్పినప్పుడు ఆ బాడిగల వీడియో దీంట్లో అయితే పోస్ట్ చేద్దాం అనుకుని నేనైతే నెంబర్ అయితే తీసుకున్నా. ఆ నెంబర్ పెట్టిన తర్వాత చాలామంది ఆ నెంబర్కి ఫోన్ చేసి ఏదేదో మాట్లాడతారు తప్ప బాడీలు ఒక్కరు కూడా చెప్పాలా. ఎవరో ఒకరో ఇద్దరు కనెక్ట్ అయినారు ఆ బాడిగలు చెప్పేదానికి. ఇంకా చాలామంది వరకు ఏదేదో మాట్లాడతారు తప్ప బాడిగలు అయితే చెప్పాలా. ఏమైందో ఏమో నాకైతే అర్థం కావడంలా. చాలా అంటే చాలా బాధ వేస్తుంది నాకైతే. ఎక్కువగా నేను ఇంకా నా పని మీద అట్టే ఇంకా నా ఫ్యామిలీ ఎక్కడికైనా పోవాలన్నా కూడా హాస్పిటల్కి కానీ లేదంటే ఇంకొకటి ఇంకొకటి దానికి వాడుతున్నా తప్ప బాడిగలు అయితే చాలా ఘోరం అనమాట. నిన్న ఒక బాధాకర విషయం అయితే జరిగింది. నాకైతే చాలా బాధ వేస్తుంది. తెలియక జరిగిపోయింది అది. ఒకసారి చూపిస్తా చూడండి మీకు. ఇది ఇక్కడ కనిపిస్తుందా? ఇదైతే మొత్తము అద్దం పగిలిపోయింది. ఇదంతా డ్యామేజ్ అయిందనమాట.
చాలా అంటే చాలా బాధ వేస్తుంది. ఇది ఎట్ట జరిగిందంటే, నిన్న అంటే మేము మామూలుగా ఇది షూట్లు చేస్తాం కదా ఫుడ్ ఛానల్లో. సో ఫుడ్ ఛానల్లో వీడియో చేయాలంటే చాలా పల్లె లోపలికి పోవాలన్నమాట, మొత్తం ఫారెస్ట్ ఏరియాలో పోవాలి ఆ బండి. ఇంకా నా దగ్గర ఏ బండి లేక ఈ బండిలోనే నేను సామాన్లు కానీ ఇంకా మేము కానీ పోవాలన్నా కూడా ఈ బండిలోనే పోతున్నాము. నిజంగా చాలా బాధ వేస్తుంది. ఇంత అంటే బండికి ఏదైనా దెబ్బ తగిలితే ఎంత, మనిషికి ఒక దెబ్బ తగిలితే ఎంత బాధ వేస్తుందో ఈ బండికి అది చెప్పుకోలేదు కదా. సో నాకు ఆ బాధ అనేది నాకు తెలుస్తుంది. కానీ ఏం చేస్తాం, అది టైం బాగలా. సో ఆడికైతే పోయినాము. ఆడికి పోయి ఏం చేసినామంటే ఎండలో పెట్టినాము, నీడ ఎక్కడా లేదు. సో మాకే నీడ దొరకడం లేడా, ఎండలో అయితే పెట్టేసిన బండి. కాసేపటికి అంటే మేము పొద్దున పోతే సాయంత్రం వస్తాం అక్కడికి. ఆడ పోయి వంట గింట చేసుకొని మళ్ళీ రిటర్న్ ఇంటికి వచ్చేప్పుడు సాయంత్రం అవుతుంది. అంత దాకా పాపం ఎండలోనే ఉంటుంది బండి. నాకైతే కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి, ఏందిరా నా పరిస్థితి అని. ఒక పక్క బండి తగిలింది, ఒక పక్క బాడిగలు లేవు, ఏందిరా ఇది పరిస్థితి అసలు, ఏదో అనుకొని తెచ్చుకునే దీన్ని ఏదో అవుతుంది నా పరిస్థితి అనిపిస్తుంది. చాలామంది కూడా అంటే మా ఇంట్లో వాళ్ళు కానీ ఇంకా వేరే వాళ్ళు కూడా చెప్పినారు, నీకు దిష్టి ఎక్కువ ఉంది, దిష్టి ఎక్కువ ఉందని. దిష్టి అంటే అది వాళ్ళ నమ్మకం ఏమో, నాకైతే ఎంత నమ్మకం లేదు, మన దరిద్రం అనుకుంటాను నేనైతే. నిజంగా దీంట్లో వీడియోలు కూడా పెట్టడంలే. చాలామంది అనుకుంటారు యూట్యూబ్లో డబ్బులు వస్తుంది కదా ఇంకేమని. దీంట్లో వీడియోలు కూడా ఏం పోస్ట్ చేయాల, మీరే చూడండి కావాలంటే. ఈ నెలంతా కలిసి ఇదే ఫస్ట్ వీడియో. సరే ఇంకా వాళ్ళ నమ్మకం మనం ఎందుకు కాదనాలా అని నాకు ఒక ఐడియా అయితే వచ్చింది. ఐడియా అంటే ఏంలే, బండి కొద్దిగా క్లీన్ చేయించుకొని అంటే కడిగించుకొని గుడికి వెళ్ళి ఒక దిష్టి టెంకాయ అయితే కొట్టేద్దామని పోతున్నా. మా ఈదులో పిల్లకాయలు చూడండి హోలీ ఆడతారు. పోయి కారుకి పోయి, కారుకి పోయి. పోయింది. హ్యాపీ హోలీ. బాయ్. చాలు చాలు చాలు, బాయ్ బాయ్ బాయ్. రాణికి పూస్తారా ఇట్లా? Bye bye bye. Bye bye bye. Happy Holi, happy Holi, happy Holi. Hi చెప్పు.
రంగంట హాయ్ అంటే చెప్పు, హాయ్ అంటే చెప్పు. రంగంట పోయి మామకు రంగంట పోయి.
Okay okay. మొత్తం పిల్లకాయలంతా బండికి బండికి పూస్తా ఉన్నారు. వాళ్ళు కూడా మన వీడియోలు చూస్తారనమాట. నేను పోయేటప్పుడు దారెంబడే వెంకన్న వెంకన్న అంటారు, హోలీ అంట. సో కుంకుమ అంతా పూసారు నాకు. అయితే ఎట్లయితే అట్లయింది, బండి కడిగించుకొని పెద్దల మాట సద్దన్న మూట అన్నట్టు వాళ్ళ మాట ఎందుకు కాదనాలా, గుడికి వెళ్ళి ఒక దిష్టి టెంకాయ కొట్టేసినామంటే మనకి అదొక టెన్షన్ అనేది పోతుంది.
అందుకే పోతా ఉన్నా సర్వీసింగ్ చేద్దామని వచ్చేసిన. ఇక్కడే మనం ఆల్రెడీ వీడియో పెట్టాం కదా అన్వర్ వాటర్ వాష్ అని, ఆడికి వచ్చిన. ఇంక పోయి బండి కూడా చాలా గలీజ్గా ఉన్నది, మొత్తం దుమ్ము దుమ్ము ఉన్నది వెనక ముందు అంతా. వెనకైతే డిక్కీలు అయితే ఇంకా ఘోరంగా ఉన్నది. సో సర్వీసింగ్ చేయించేస్తే నీట్గా జమ్మని మళ్ళీ గుడికి వెళ్ళొచ్చు. మొత్తం అడవిలో పోయి ఇది పరిస్థితి ఘోరం. వెనక డిక్కీ ఇక్కడైతే మా వాళ్ళు ఇంక ఎక్కి ఎక్కి సప డ్యాన్స్ చేస్తారు లోపల, ఏదో లారీ అయినట్టు. ఇంకా డిక్కీలు అయితే ఇంకా అన్ని స్టాండ్లు గిన్లు అన్నీ దీంట్లోనే సంసారం మొత్తం. ఇది పరిస్థితి, బండి పరిస్థితి. ఇంకైతే సర్వీసింగ్ చేపిద్దాము. బండి మొత్తం సర్వీసింగ్ అయితే అయిపోయింది నీట్గా. ఇంకా పోయి దీని దరిద్రం, దీని శని, అలాగే నాకు పట్టిన పీడ ఇదంతా పోవాలని పోయి దిష్టి తీపిచ్చి ఒక టెంకాయ అయితే కొట్టించేద్దాం. చలో మా ఊరి నడిబొడ్డు ఎల్లమ్మ గుడి దగ్గరికి అయితే వచ్చినాము. ఇంకెక్కడైతే అమ్మవారి దగ్గర పూజారి దగ్గర దిష్టి తీసి టెంకాయ కొట్టిపించినామంటే స్వామికి కూడా ఫోన్ చేసిన, హై పో నేను దరిద్రం పోవాలి ఈ దెబ్బతో. స్వామి దెబ్బతో దానికి బట్టిన శని అంతా పోవాలా? కట్టేయాలా? దానికి పడిపోతాయేమో. పెట్టానా కుంకుమ?
ఓం శుక్లాం విష్ణుం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర. గోత్రం చెప్పండి.
అక్షంతల గోత్రం.
అక్షంతల గోత్రస్య రాజేశ్వరం దిశ్య కీర్తి నామధేయస్య వెంకటేశ్వరం దేశ్య సకుటుంబాన క్షేమ అభయ ఆరోగ్య ఐశ్వర్యార్థం శుభం భర్గోదమతి యోరత ప్రచోదయాత్.
రాజేశ్వరి. కీర్తి. వెంకటేష్. కాపాడు తల్లి, దీనికి ఉన్న దరిద్రం అంతా పోయేటట్టు చూడు తల్లి, ఇక్కడ నరదిష్టి పోయేటట్టు చూడు తల్లి, అమ్మ భవానీ శంభవి తల్లి కాపాడు తల్లి, అమ్మ భవానీ శంభవి తల్లి కరుణించి కాపాడు తల్లి, అమ్మ భవానీ శంభవి కాపాడు తల్లి, అమ్మ భవానీ శంభవి తల్లి కరుణించి కాపాడు తల్లి, అమ్మ భవానీ శాంభవి తల్లి కరుణించి కాపాడు తల్లి, అమ్మ భవానీ శాంభవి తల్లి కరుణించి కాపాడు తల్లి, అమ్మ భవానీ, అమ్మ భవానీ శాంభవి తల్లి కరుణించి కాపాడు తల్లి, అమ్మ తల్లి కరుణించి కాపాడు తల్లి, అమ్మ భవానీ శాంభవి తల్లి కరుణించి కాపాడు తల్లి. అమ్మ తల్లి కరుణించి కాపాడు. అయితే దిష్టి తీసి టెంకాయ కొట్టేసి అమ్మవారి నిమ్మకాయ అయితే ఇచ్చేసినాడు. అమ్మవారి దగ్గర అయితే ఈ తాళాలు కూడా కొద్దిసేపు అయితే పెట్టించినాడు. నిమ్మకాయలు అయితే పెట్టినాడు బండి కింద. సో ఈ దెబ్బతో దరిద్రం పోవాలి తల్లి, అమ్మా తల్లి. అమ్మా తల్లి కరుణించి కాపాడు తల్లి, అమ్మా భవానీ శాంభవి తల్లి కరుణించి కాపాడు తల్లి, అమ్మా తల్లి కరుణించి. ఈ దెబ్బతో దరిద్రం పోవాలి తల్లి, నీ కరుణ నా పైన ఉండాలి తల్లి, అమ్మా భవానీ శాంభవి తల్లి కరుణించి కాపాడు తల్లి. సో బండి పూజ అయితే అయిపోయింది. ఈ దెబ్బతో శని పోవాలని, అందరి కళ్ళు నరదిష్టి అవన్నీ ఏదేదో అంటారు, మనకు తెలియదు, కానీ నమ్మకంతో పోవాలా. సో అవన్నీ కూడా ఉంటాయని పెద్దోళ్ళు అంటారు. సో అవన్నీ కూడా పోవాలా, మీ అందరి ఆశీస్సులు కూడా నా మీద ఉండాలా. ఇంకెళ్ళి నేను అమ్మవారిని అయితే దర్శనం చేసుకొని వస్తా. బండికి పూజ అయితే చేపించేసినాము. అలాగే మేము కూడా అమ్మవారిని అయితే దర్శనం చేసుకొని నా బాధలు అయితే అమ్మకి చెప్పుకున్నా. ఇకపై నుంచన్నా నెలకు ఒక 2-3 బాడిగలైనా కనీసం పడితే ఏదో నా ఖర్చుల మీద ఉంటుంది. సో ఆ ఖర్చుల మీద వచ్చినా కూడా అదే వీడియోలు మళ్ళీ నేను అంటే నేను బాడీకి పోయిన ఆ వ్లాగ్ అంతా కూడా నేను పోస్ట్ చేసుకుంటే ఏదో యూట్యూబ్లో కూడా కొద్దిగా చిల్లర వస్తుంది, ఇంచుమించుగా నా ఫ్యామిలీకి నాకు సరిపోతుంది అనమాట. ఇంకా చాలామంది అనుకోవచ్చు మీరు వేరే అంటే బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ పోయి చేసుకోవచ్చు కదా, ఎందుకు రాయంపేటలో ఉన్నారని అంటారు. కానీ అంత దూరం మేము అంత ఇష్టం లేదనమాట. అంటే ఈ ఊర్లోనే ఉండాలని ఆశ. అట్లయితే ఇంకా నేను కువైట్కి పోలేనా, ఈడే ఉండాలని అనుకున్నా కాబట్టి ఈడ బండి తీసుకున్నా.
ఆడికి ఈడికి పోవాలా అంటే వేరే సైడ్కి పోవాలనుకుంటే నేను కువైట్లోనే ఉండు, ఇంకైనా ఫ్యామిలీతో ఉందామని చెప్పి నేను ఈడే ఉండా, వచ్చిన కాడికి రానిలే అని. కానీ కష్టం మీద అయితే జరుగుతుంది ప్రస్తుతానికి. పోను పోను ఏమన్నా జరిగితే మంచి బాడీలు ఏమన్నా తగిలితే పర్లేదు. ఇంకా మీరు ఇంటికాడ పెట్టుకుంటే బాడీలు తగులుతాయా, స్టాండ్లో పెట్టుకోండి అని కూడా కొంతమంది అంటున్నారు. ఈడ స్టాండ్లో చూస్తే కుప్పలు కుప్పలు ఉంటాయి బండ్లు. ఇంకా నేను కన్నా పోయినా అంటే నన్ను తరుముతారు. సో కొత్తగా తెచ్చుకున్నా కాబట్టి ఇంటికాడ పెట్టుకొని ఏదైనా తెలిసిన బాడీలు వస్తే అంటే వాళ్ళు ఏమనరు, స్టాండ్లో పెట్టుకోలేము, ఎందుకంటే దండిగా ఉన్నాయి ఆల్రెడీ బండ్లు, ఎక్కడెక్కడి నుంచి వచ్చి వాళ్ళని మనం వ్యతిరేకంగా మనం పోలేము. సో ఇంటి దగ్గరే మనకి ఇంటి దగ్గరే పెట్టుకొని ఇంకా తెలిసిన వాళ్ళందరికీ కూడా చెప్తా ఉండా నేను, బండి ఉంది నా దగ్గర బాడీలు చెప్పని. చూద్దాం ఇంక నుంచైనా బాడీలు ఏమైనా వస్తాయేమో. సో ఇది ఈ రోజు వీడియో అనమాట. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీ అందరూ కూడా నన్ను బ్లెస్ చేయండి అనమాట. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. Thank you so much. Love you all. Bye bye.